మీ ఫేస్ చూపించగలరా?
నేను ఇప్పుడు ఇంట్లో ఉన్నానండి. కొంచెం
మామూలుగా అయినా డ్యూటీ అయినా ఆన్ డ్యూటీ అయినా ఏముంది, గవర్నమెంట్ అఫిలియేటెడ్ కదా మీరు.
అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చూపించలేం.
అయ్యో, మీకు ప్రాబ్లం ఏంటండి?
కానీ మీ
పోలీసులకు ప్రాబ్లం ఏముంటది?
ఫేస్ రిలీవ్ నేను ఒక క్వశ్చన్ ఉందండి నాకు.
పోలీసులు గవర్నమెంట్ మీరు ఫేస్ చూపించండి. పోలీస్ అయ్యి మీరెందుకు భయపడుతున్నారు దొంగలెక్క?
నేను భయపడట్లేదండి.
అచ్చే పోలీసు అయితే నేను చూసి రెస్పెక్ట్ ఇవ్వకూడదా పోలీసులకి? నేను పోలీసులు అంటే అపార్ట్మెంట్
అది కాదు, నేను చెప్పే క్వశ్చన్కి ఆన్సర్ చేయండి ఫస్ట్.
మీరు ఫేస్ చూపిస్తే కానీ నేను ఆన్సర్ చేయను. మీరు దొంగ అయితే చూపించకండి, పోలీస్ అయితే చూపించండి. దేశభక్తి ఉన్నదంటే ఫేస్ చూపించడానికి మీకేం ప్రాబ్లం? గవర్నమెంట్ అఫీషియల్స్ ఎక్కడైనా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేదనుకున్నారా? మీరు ఎక్కడైనా మాట్లాడుకోవచ్చు, ఎక్కడికైనా.
అది కాదండి, మీ మీద ఏమైనా కేసెస్ రిజిస్టర్ అయ్యాయా?
మీరు ఒకసారి ఫేస్ చూపించమని చెప్తున్నానుగా
కాదు, మీ మీద ఏమైనా కేసెస్ రిజిస్టర్ అయ్యాయా?
నిఖిల్ గారు, నిఖిల్ గారు, మీరు ఫేస్ చూపించండి.
బ్రో.
ఫస్ట్ మేము మిమ్మల్ని ట్రస్ట్ చేయాలంటే ఫస్ట్ మీరు ఫేస్ చూపించండి.
నేను పోలీస్ అని అడుగుతున్నాను కదా, మీరు పోలీస్ అని చూపించని చెప్తాను.
కాదు, మీ మీద ఏమైనా కేసెస్ రిజిస్టర్ అయ్యాయా?
అరే ఎర్రిపోక, నువ్వు ఫేస్ చూపిస్తావా చూపించవా?
కేసెస్ రిజిస్టర్ అయ్యాయా ఇండియాలో?
అరే ఎర్రిపోక, నువ్వు ఫేస్ చూపించు.
ఎర్రిపు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయకండి.
మటగుడు
మీ మీద ఏమైనా ఇండియాలో కేసెస్ రిజిస్టర్ అయ్యాయా?
మటగుడు, నువ్వు ఫేస్ చూపించు ఎర్రిపోక.
నిఖిల్ గారు, నిఖిల్ గారు, bro one second bro. Nikhil గారు, మీరు మీ క్యామ్ ఆన్ చేయండి.
అది నువ్వు క్యామ్ ఆన్ చేస్తే నీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ నీకు వస్తుంది.
మిమ్మల్ని మేము రెస్పెక్ట్ చేస్తున్నాము. ఆ అన్వేష్ గారి ఫ్యాన్స్ తరపున, అన్వేష్ గారిని
నీకు
నువ్వు ఇప్పుడు నన్ను ఐదు సార్లు తిట్టావు.
అభిమానించే వాళ్ళ తరపున
5 సార్లు తిట్టావు ఇప్పుడు నువ్వు నన్ను.
మరి రెస్పెక్ట్ మరి నువ్వు పెట్టే, నువ్వు పెట్టు ఇప్పుడు.
మీరు ఇరిటేట్ చేశారు కాబట్టి తిట్టారండి.
అది
నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను, మీ మీద ఏమైనా కేసెస్ రిజిస్టర్ అయ్యాయా?
నువ్వు కేసు వేయద్దు. ఇప్పుడు నేను తిట్టాను కదా ఎర్రుపూక.
మీరు ఫేస్ చూపించండి, చెప్తారు ఆన్సర్.
అరే ఎర్రుపూక, ఇప్పుడు నేను తిట్టాను కదా, నువ్వు కేసు పెట్టుకో. అది
నీ మీద ఏమైనా కేసెస్ రిజిస్టర్ అయ్యాయా ఇండియాలో?
మరి ఎర్రుపూక, ఇప్పుడు నిన్ను తిట్టాను కదా లంజోడు, కానీ నువ్వు కేసు పెట్టుకో.
నువ్వు ఇండియాకి ఎందుకు రావట్లేదు?
ఎర్రుపూక, నీ అమ్మందంగా అని తిట్టాను కదా, నీకు నీ అమ్మ అంటే ఇష్టం ఉందా? కేసు పెట్టుకో. ఎలాగుంది?
నువ్వు ఇండియాకి రా, నువ్వు ఇండియాకి రా, చూపిస్తా.
నువ్వు మొడ్డ గురుస్తా లంజోడుక, నీ అమ్మని దెంగుతా, వెళ్ళి కేసు పెట్టు.
ఇండియాకి రారా, ఇండియాకి రా.
నీ అమ్మని దెంగుతా. ఎలా ఉంది?
రేయ్, నీకు ఏందనే చూపిస్తారా, పవర్ ఏందనే చూపిస్తా.
నీ అమ్మని దెంగుతా, కేసు పెట్టు. అదే అదే ఆ పవర్ ఇప్పుడు చూపించరా, నీ అమ్మని దెంగుతా.
నీ పవర్ అర్థమవుతుంది బ్రో. నువ్వు క్యామ్ ఆన్ చేయకపోయినప్పుడే అర్థమవుతుంది నీ పవర్ ఏంటో.
ఎర్రుపూక మీరట అది గవర్నమెంట్ అఫీషియల్స్ పేరు వాడితే మొడ్డలో పెడతారు తెలుసా? నీ ఐడి చూపి, నీ ఫేస్ చూపించు.
నీ మీదే అరే నేను నీ మీద కేసులు ఉంటేనే కదరా నేను నీకు ఇప్పుడు కలిసి నా మా జూనియర్ ఇప్పుడు ఏదో లైవ్ ఉంటది అంటే అందులో జాయిన్ అయినా.
అరే ఏయ్, అరే రేపుకా, నీ అమ్మని దెంగుతా, నీ అమ్మని దెంగుతా. నీ అమ్మ అంటే నీకు ఇష్టమారా? అరే నీ అమ్మ అంటే నీకు ఇష్టమానారా? నీ అమ్మని దెంగుతా అన్నా నీకు సేవ్ లేదా లంజోడక? చూపించు, ఫేస్ చూపించు. మీ అమ్మని నేను దెంగానా నువ్వు దెంగాయా?
బ్రో అనవసరంగా ఎందుకు Bro.
కాదు మరి అలాగే ఉండాలి బ్రో, అలాగే ఉండాలి. మీ అమ్మని కుక్కలు దెంగాయా, నేను దెంగితే
అనవసరంగా మాట్లాడకండి, నోరు జారకండి, అనవసరంగా నోరు జారకండి,
అరే మీ అమ్మని కుక్కలు దెంగాయా, నేను దెంగానా?
బ్రో బ్రో నీ
నువ్వు అబ్బకి
అనవసరంగా నోరు జారకండి.
బ్రో నిఖిల్ బ్రో, నిఖిల్ బ్రో,
అరే నిఖిల్, మీ అమ్మని కుక్కలు దెంగాయా మనుషులు దెంగాయా? ఫేస్ చూపించురా, ఫేస్ చూపించురా లంజోడక, చూపించు. అరే కుక్కలు దెంగితే చూపించు.
ఇదంతా రికార్డ్ అవుతుంది.
మొండగూడైతే ఇప్పుడు నువ్వేం చేస్తావు?
అరే మనోహర్, మనోహర్ ఇదంతా రికార్డ్ చేయండి.
నువ్వెందుకు అయితే ఆరు మొట్ట గురువు లంజోడక, నువ్వు చూపించు, ఫేస్ చూపించు నువ్వు.
ఈ లైవ్ ఏ ఛానల్ నుంచి వస్తుంది?
అరే అరే అతను అక్కడ గవర్నమెంట్ అఫీషియల్స్ పేరు ఎందుకు రా వాడుతున్నావు నువ్వు ఇల్లీగల్ గానా?
నీకు యూట్యూబ్ గురించి తెలియదేమో అతనికి. ఏ లైవ్, ఏ ఛానల్ నుంచి లైవ్ వస్తుందని అడుగుతున్నాడు.
మళ్ళీ ఎర్రుపుగ్గాడు ఈడో ఎర్రుపుగ్గు మళ్ళీ నీ అమ్మ. ప్రతి ఆతుపుకున్న కొడుకులు ఎక్స్ట్రా దిగుతారు ఇక్కడికి వచ్చి బెట్టింగ్ యాప్లను రెచ్చగొడుతూ జనాల్ని. నీకు కేసు ఉంటే ఏంటి, కేసు లేకపోతే ఏంటి? ప్రజెంట్ ఇంపార్టెంట్ ఏంటి? బెట్టింగ్ యాప్లు బ్యాన్ చేయాలని. ప్రతి ఆతున కొడుకు గవర్నమెంట్, నేను పోలీసుని, పోలీసు వాళ్ళతో నేను ఎన్ని మందితో మాట్లాడతాను నీకు తెలుసారా? సైబర్ కేసెస్ కాదు, సైబర్ బ్రాంచ్ వాళ్ళు నాకు ఎన్ని మంది ఫోన్ చేస్తారో తెలుసా?
డ్రాప్ అయిపోయాడు బ్రో.
నీకు కావాలా మాట్లాడించాలా వాళ్ళతో?
Hello.
ఇప్పుడు అతను కొడుకు వాళ్ళ దగ్గర వాళ్ళు చెప్తే 100 మందే వింటారు, నేను చెప్తే కోటి మంది వింటారు. సో సార్ మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి సార్ అని నన్ను అడుగుతారు వాళ్ళు వచ్చి. ఆతునా కొడక నువ్వు నీ మొట్ట మీద పెడతానారా నీకు లంచ్ కొడక.
Anvesh and Vinod.
Bro Anvesh.
As a social influencer గా, నాకు రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉంటాయని చెప్తున్నాను.
Anvesh and Vinod.
ప్రతి ఆతుగానే నేను ఎంకరేజ్ చేయను. గవర్నమెంట్ అఫీషియల్స్ తో నేను రోజు మాట్లాడుతున్నాను, నేను చెప్తున్నానా? నీకు ఎవరితో మాట్లాడించాలి కొంచెం చెప్పు. నీకెందుకైనా నీకు ఇవ్వాల్సింది అవసరం ఏంటి?
Anvesh and Vinod.
మంచి ప్రతి ఒక్కరు పోలీసు, లాయరు, ప్రతి ఒక్కరు అతను కొడుకు మాట్లాడడమే. ఇంపార్టెంట్ టాపిక్ ని ఎలా డైల్యూట్ చేస్తారంటే ఈ లంజా కొడుకులే ఎగ్జాంపుల్.
బ్రో అతని వాయిస్ ఉంటేనే అర్థమవుతుంది తన టీనేజర్. సో
ఆడు ఎరుపుకు అదే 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 ఆడి బచ్చగాళ్ళు అందరూ ఆయన అమ్మని అంత తిట్టినా కూడా ఆడికి పాప అంత సిగ్గులేదు ఆడికి. లంజా ఫేస్ అయితే చూపించుకోవడానికి ఎంత భయపడ్డారో చూసావా? అది అలా ఉంటది.
Anvesh bro actually అతను నాకు తెలిసినంత వరకు చిన్న పిల్లడు.
ఆ,
So it is not good actually.
చిన్నపిల్లలబ్బా వాళ్ళు 10th క్లాస్ ఇంటర్మీడియట్ లంజా కొడుకులు అంతా.
మనము అంత అగ్రెసివ్ గా హార్ష్ లాంగ్వేజ్ యూజ్ చేయకూడదు.
Vinod and Anvesh. Vinod and Anvesh.
C C C C unparliament language అనేది నెససరీ.
Vinod and Anvesh.
ఇలాంటి ఇదేమైనా కాలేదు.
Vinod and Anvesh.
ఏదో రాముడి కాలంలో మనం ఉన్నాం అనుకుంటున్నారా?
ఎవరు?
Correct correct bro, Anvesh bro మీరు చెప్పింది కరెక్ట్.
రాముడి కాలంలో ఉన్నాం.
మనము పోరాడుతుంది గాంధీతో కాదు, గాడ్సేతో.
ఎగ్జాక్ట్లీ. ఎర్రి పువ్వులతో పోరాడుతున్నప్పుడు బూతులే ఉంటాయి నీ అమ్మ.
కరెక్ట్ బ్రో, మీరు 100% correct. And Vinod bro and Anvesh bro, myself Shravan, నేను నంద్యాల నుంచి కాల్ చేస్తున్నాను.
Okay okay.
So you will both happy Ugadi, belated happy Ugadi and advance happy Ramzan.
yeah yeah ఇప్పుడు
Thank you bro.
So
నేను మీతో మాట్లాడుతూ నా వీడియో నేను ఎడిటింగ్ చేసుకుంటున్నాను. పెద్ద వీడియో అది. నీ అమ్మాయి 15 రోజులు వీడియో ఎడిటింగ్ అంటే నాకు టెన్షన్ ఉంటుంది. రోజుకి 14 గంటలు మాట్లాడాలంటే నేను మనిషినా మానవ మృగాన్నా? నాకు ఎథిక్స్ ఉన్నాయి. నేను దీనికోసం అంతా ఎవరికి రూపాయి లాభం లేని మనుషులతో ఎందుకు మాట్లాడుతున్నాను? మీకు అర్థం, బుర్రలో గుజ్జుంటే అర్థం చేసుకోండి. ఫేమస్ అవ్వడానికి కదా, నేను ఆల్రెడీ ఫేమస్
correct.
Anvesh and Vinod.
అయిపోయినా.
చెప్పండి చెప్పండి రవి గారు, మీరు ఒకటి అన్వేష్ వినోద్ అంటా ఉన్నారు, మాట్లాడండి.
ఆతునా కొడుకు వచ్చు.
ఆ! ఏం లేదు సార్, నేను ఇందాక నుంచి ఒక లింక్ పెడుతున్నా మీకు చాట్ లోను. ఇప్పుడే తులసి చందు అని ఒక జర్నలిస్ట్ గారు వీడియో పెట్టారు మన the same ఈ టాపిక్ మీదే.
ఓకే,
ఒక్కసారి చూసి మీరు పెట్టండి ఒకసారి, ఇది ఎంత రిఫ్లెక్ట్ చేస్తుంది అన్నది.
కాపీరైట్ స్ట్రైక్లు వస్తాయి సార్ ఇదంతా. సి సార్ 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 ఒక విషయం చెప్తున్నాను, మనం మాట్లాడుకోవడమే తప్ప ప్రతి ఏ వీడియోని ప్లే చేయకండి సార్.
మాట చెప్పండి.
వాళ్ళ ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు ఛానల్ లేపేయడానికి. ఇప్పటికీ 10 ఛానళ్ళు లేపేశారు వాళ్ళు, 10 ఛానళ్ళు. దయచేసి మీరు లింకులు పెట్టకండి, ఆ లింకులు ఇచ్చి నొక్కించకండి.
అన్వేష్ బ్రో కూడా వస్తారంట.
కాదు కాదు, లేపేయడానికి కాదు, ఇది ఎంత ఎఫెక్ట్ అవుతుంది అన్నది పెట్టారన్నమాట ఆవిడ వీడియో చేసి. అది చూడమని పెడతా.
రవి బ్రో, మనం
ఈ మన betting waps అవి ఎంత రిఫ్లెక్ట్ అవుతున్నాయో హ్యూమన్ మీద అని చెప్పి పెట్టారు ఆవిడ.
రవి బ్రో ఒక్క నిమిషం, మీరు చెప్పేది అన్వేష్ కూడా ఫైట్ చేసే దాని గురించే.
యా చెప్పండి. యా సేమ్ ఆ వీడియో పెట్టి పెట్టారు ఆవిడ, అందుకని నేను చెప్తాను.
ఇప్పుడు
అన్వేష్,
వినోదానికి ఏం సరదా లేదు. ఆమె చైనాలో జాబ్ మానుకొని ఏవో వినోదానికి నచ్చిన ఏ రోజు ఒక వీడియో చేసుకుంటాడు. కానీ అబ్బాయికి కూడా పిల్లలు ఉన్నారు.
కరెక్ట్ కరెక్ట్,
ఓకే, నా పిల్లల పరిస్థితి హైదరాబాద్ లో ఎలాంటి పరిస్థితి వస్తే నా పరిస్థితి ఏంటని చిన్న సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ గాను ఒక ఫాదర్ గాను కొంత స్టెప్ వేశాడు అంతే తప్ప నాలాంటి వాడు అయితే అసలు కేటరే చేయడు.
అవును,
ఎవరు చేస్తే నాకేంటని అంతే.
కరెక్ట్ కరెక్ట్.
ఈ లైవ్ల వల్ల ఆయనకి ఏమొస్తుంది?
సో ఆవిడ కూడా అదే మిమ్మల్ని మీ Anvesh bro and Vinod bro పెట్టిందే ఆవిడ హైలైట్ చేస్తూ పెట్టారు, ఎంతమంది ఎఫెక్ట్ అవుతున్నారు అని చెప్పి ఇప్పుడే పెట్టారు ఒక 15 minutes back.
ఇప్పుడు లైవ్ల వల్ల ఆయనకి ఏమొస్తుంది?
అది చూడమని పెట్టాను నేను యాక్చువల్ గా.
ఇక్కడ మాట్లాడాల్సింది నేను కాదు బ్రో, వినోద్ లాంటోడు కాదు, ఎస్ఆర్ లాంటోడు కాదు, పెద్దవాళ్ళు మాట్లాడాలి.
thank you.
పెద్దవాళ్ళు మాట్లాడితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
అదే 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 ఆవిడ కొద్దిగా
ఈ ఎరుపు ఇదో ఎవ్వరు మాట్లాడు, ఎవ్వరు మాట్లాడు బ్రో, పెద్దవాళ్ళు మాట్లాడు.
ఇప్పుడు ఆవిడ పెట్టింది కదా చూడండి, కొద్దిగా హైలైట్ అవుతుంది ఇది టాపిక్.